ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను పెట్టినప్పుడు ప్రతి వాలంటీర్కి ఒక క్లస్టర్ ఉంటుంది కదా, యాభై ఇళ్ళు, నలభై ఇళ్ళు, డెబ్బై ఇళ్ళు, ఇట్లా ఈ క్లస్టర్ మొత్తంలో ఉన్నటువంటి ఇళ్ళు అన్నీ కూడా ఒక గ్రూప్లో యాడ్ చేయడం, ఆ ఇంట్లో ఉన్న పెద్దల్ని కావచ్చు, ఇంట్లో ఉన్న అందరినీ కావచ్చు కలిపి ఒక గ్రూప్లో యాడ్ చేయడం, అట్లా ఆ గ్రూప్కి వాలంటీర్ అడ్మిన్గా ఉండడం, రెండు వందల ఎనభై మందో, మూడు వందల మందో, నూట యాభై మందో అట్లా ఉంటూ ఉంటారు ఆ గ్రూపుల్లో. అయితే రీసెంట్గా కలెక్టర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు తారీఖు ఆగస్టు ఐదో తారీఖు సాయంత్రం లేదా ఆగస్టు ఆరో తారీఖు సాయంత్రం లోపు ఈ గ్రూప్స్ అన్ని కూడా డిలీట్ చేయాలి. ఇందులో మళ్ళీ సచివాలయ సిబ్బంది కూడా ఉంటారు. సో ఈ ఉద్యోగులు ఉంటారు, వాలంటీర్లు ఉద్యోగుల కింద కన్సిడర్ చేసే ప్రభుత్వాలు నిజానికి వాళ్ళు కేవలం వాలంటీర్లు, స్టైఫండ్ వస్తుంది, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయితే కాదు. వాలంటీర్ అనేది ఒక సర్వీస్ ఓరియంటెడ్ థింగ్, అంతేగాని మనం దాని ఉద్యోగం కింద కన్సిడర్ చేయకూడదు. సరే, రెండు రెండు ప్రభుత్వాలు కూడా అట్లాగే చేసే వాళ్ళని ఉంచడం తీసేసిన సచివాలయ వాళ్ళైతే ఉద్యోగులు. సో వాళ్ళని పెట్టి వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్లో ఉండడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ గ్రూపుల్ని చాలా ఇమ్మీడియట్గా డిలీట్ చేయాలి, గ్రూపుల్ని పక్కన పెట్టాలి, గ్రూపుల్లోంచి వాలంటీర్లు బయటకు రావాలి, ముందు అసలు గ్రూపులే తీసేయాలి, అందులో ఉన్న మెంబర్స్ బయటకు వచ్చేయాలి అనేటువంటి ఆదేశాలు కలెక్టర్లకు వెళ్ళడం, కలెక్టర్లు కూడా దీని మీద చాలా భారీ ఎత్తున కసరత్తు చేస్తూ ఉండడాన్ని వైసీపీ పార్టీకి సంబంధించి అనుకూల మీడియా తమకు అనుకూలంగా మలుచుకుని మాట్లాడుతుంది. వీళ్ళు ఇట్లా తీసేయడానికి కారణం సచివాలయ ఉద్యోగుల్లో, వాలంటీర్ ఉద్యోగుల్లో ఉన్నటువంటి తీవ్రమైన అసంతృప్తే కారణం. ఖచ్చితమైనటువంటి అసంతృప్తి అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ గడిచిన అరవై రోజుల్లో తీవ్రమైన అసంతృప్తి స్పష్టంగా చంద్రబాబు, అట్లాగే పవన్ కళ్యాణ్, అట్లాగే కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి ప్రజల మధ్య కొన్ని గ్రూప్స్లో, కొన్ని గ్రూప్స్ చాలా గ్రూప్స్లో డిస్కషన్ పాయింట్గా మారింది. జగన్ ఉన్నప్పుడే బాగుండేది కదా అనేటువంటి డిస్కషన్స్ స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. వీళ్ళందరూ ఒకటైతే గ్రూపుల్లో రేపొద్దున రానున్నటువంటి భవిష్యత్తులో ఇంకా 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 ఎక్కువ యాంటీ ఇంక్యూమెన్సీ బిల్డ్ అవ్వడానికి వారి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే మొగ్గలోనే దీన్ని తుంచేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ రకమైన నిర్ణయం తీసుకుంది అంటూ తెలుగుదేశం వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాలో విస్తృతమైన చర్చ నడుస్తుంది. ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి ఉంది అంటూ సచివాలయ ఉద్యోగుల్ని, వాలంటీర్లను కూడా ఉద్యోగులుగా కన్సిడర్ చేస్తూ చెప్తున్నారు. ఉద్యోగుల్లో ఉండేటువంటి అసంతృప్తి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న నిజానిజాలు వాళ్ళ గ్రూపుల్లో పెడితే పెట్టడం వల్ల ఆ గ్రూపులో ఆల్రెడీ ఎన్నో ఐదు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ చూస్తారు, ఆ క్లస్టర్కి సంబంధించిన వాళ్ళందరూ చూస్తారు, నిజాలు తెలిసిపోతాయి అనే ఉద్దేశంతోనే ఈ గ్రూపులు డిలీట్ చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు వైసీపీ అనుకూల మీడియాలో వస్తున్నాయి.